భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు Evusam TV YouTube channel. Present అయితే మనం ఖమ్మం జిల్లాలో రైతులతోటి ముచ్చరించే ప్రయత్నం చేస్తున్నాం. చాలా రకాలుగా ఇప్పటికే చాలా మంది రైతులతో మిర్చి పంటల గురించి, వారు చేస్తున్నటువంటి రకాలు, అదేవిధంగా అవలంబిస్తున్నటువంటి పద్ధతుల గురించి తెలుసుకునే ప్రయత్నంలో భాగంగానైతే మనం ఉన్నాం. ప్రజెంట్ అయితే మనం ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పండితాపురం గ్రామానికి రావడం జరిగింది. మనతో ఉన్న రైతు పేరు వేణుగారు. అతను తనకున్నటువంటి వ్యవసాయ భూమిలోనైతే farmtech agri seeds వారి Sujana5577 అనే రకాన్ని సాగు చేస్తున్నారు. అసలు ఈ రకం ఎంచుకోవడానికి కారణాలు ఏంటిది, మునుపు ఏ రకాన్ని సాగు చేశారు, ఇప్పుడు ఈ రకాన్ని సాగు చేయడానికి కారణాలు ఏంటి, ప్రజెంట్ పంట ఏ స్థితిలో ఉందనే విషయాలను కూడా అన్న మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అండి.
నమస్తే అన్న.
ఓకే, ఒకసారి మీ వివరాలు కూడా మా రైతులతో పంచుకోండి అన్న.
నా పేరు బోనిపల్లి వేణు అండి. మాది వచ్చేసి ఖమ్మం డిస్టిక్, కామేపల్లి మండలం, పండితపురం విలేజ్ అండి.
ఓకే, మీరు వ్యవసాయం అనేది ఎన్ని సంవత్సరాల నుంచి, అంటే మీ తల్లి తండ్రి గారు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
మా అమ్మ నాన్న వాళ్ళ పూర్వీకుల నుంచి వచ్చిందంటే ఒక 20 సంవత్సరాల నుంచి చేస్తున్నారు వ్యవసాయం. కాకపోతే ఏంటంటే నేను ప్రైవేట్ సెక్టర్లో జాబ్ చేసేటోడిని. ఇక మనం చేసుకుంటే బాగుంటుంది, వాళ్ళతో మనం ఇది కావాలని చెప్పేసి లాస్ట్ 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
లాస్ట్ ఇయర్ నుంచి జాబ్ ఏం చేసి మీరు అగ్రికల్చర్లోనే అంటే ఏమేం క్రాప్స్ మీరు పండిస్తూ ఉంటారు?
చేస్తున్నాను. పత్తి, మిర్చి, వరి.
ఓకే ఓకే. ప్రజెంట్ మీరు మునుపు ఎలాంటి రకాన్ని సాగు చేస్తారు?
మునుపు యశస్విని 22 ఈ రెండు చేశానండి.
ప్రజెంట్ అయితే మీరు ఈ రకం పేరు ఏంటిది?
Sujana 5577.
ఓకే, అంటే మీరు ఈ విత్తనాన్ని కొనుగోలు చేయడానికి కారణం ఏంటి? ప్రజెంట్ చాలా రకాలుగా మీరు మార్కెట్లో ఉన్నాయి కదా.
అంటే ఇది తీసుకోవాలని నేను అనుకోలేదు ఎప్పుడు. అంటే పలానా ఈ విత్తనం సీడ్ బాగుందని చెప్పి సీడ్ బ్యాగ్లో నేను చూడలేదు, అసలు తీసుకోవాలని ఆలోచన లేదు ఫస్ట్ లేదు. మా బాబాయి ఉన్నారు శ్రీశైలం అని చెప్పి ఇట్లనే సీడ్స్ కంప్లీట్ చేస్తూ ఉంటాడు.
ఓకే.
ఈ సీడ్ తీసుకో బాగుంటుందని చెప్పేసి అంటే అప్పుడు ఫస్ట్లో నేను నమ్మలేదు. సర్లే సార్ ట్రై చేద్దాం చెప్తున్నా కదా అని చెప్పేసి, ఇంతకుముందు చాలా చేసాం కదా, ఏదో కొంచెం వర్కౌట్ అవుతుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత వేసాము. ఇప్పుడు సుత్తానికైతే అన్నిటి మీద బెటర్ పొజిషన్లో ఉంది, కాపు బాగుంది. చెట్టు అల్లకం కానీ ఇది వేసుకోవాలనుకుంటే పెద్ద చెట్టు తప్ప చిన్న చెట్టు పనికి రాదు. ఇట్లా అల్లుకొని కాయ అనేది కొద్దిగా
ఓకే, అంటే ఇది అచ్చు ఎంత ఎంత ఎడంతో పెట్టుకున్నారు మీరు?
ఇది 30 ఇంచులు పెట్టాను.
మొక్కకు మొక్కకు 30 ఇంచాలు. అంటే సాలుకు సాలుకు 30 ఇంచుల, మొక్కకు మొక్కకు మొక్కకు
30 ఇంచులు మొక్క ఇట్లా సాగు సాగుకి 30 ఇంచులు పెట్టాను.
మొక్కకు మొక్కకు ఎంత డిస్టెన్స్ ఉంటుంది?
మొక్కకు మొక్కకు వచ్చేసి 1 ఫీట్ ఉంటుంది. 1 ఫీట్ 1.5 ఫీట్ ఉండొచ్చు.
1 ఫీట్. అంతకన్నా కూడా ఎక్కువ కూడా మాక్సిమం అయితే సరైన రేంజ్లోనే పెట్టారు. ఓకే, మీ బాబాయ్ చెప్పిన తర్వాత ఈ రకాన్ని మీరు ఇప్పుడు చేస్తున్నాం.
సరే,
ప్రజెంట్ అయితే మనం డిసెంబర్ నెలలో ఉన్నాం, చివరాఖరిలో. ఎలా అనిపిస్తుంది మీకు అతను రకాన్ని ఎంచుకున్నారుగా మీరు?
ఇదైతే చాలా వరకు బెటర్. వేరే సీడ్స్ పోల్చుకున్నా కానీ ఇప్పుడు ఫామ్టెక్ నవదీప్ కూడా ఉంది కానీ దాని మీద కొంటే ఇంకా అప్డేట్ వర్షన్లో ఉన్నట్టుగా కొంచెం బాగుంది. ఆ సీడ్కి ఈ సీడ్ కొంచెం వేరియేషన్ కూడా ఉంది. ఇది కొంచెం బెటర్ పొజిషన్ ఇది.
ఓకే, అంటే మామూలుగా మనము నారుమడి చేసేటప్పుడు కొంతమంది కొన్ని రకాల విత్తనాలు మొలక శాతం కూడా తక్కువ ఉంటది. ఇది ఎట్లా అనిపించింది మీకు?
ఈ స్టార్టింగ్లో దీని వాతావరణ ప్రాబ్లం వల్ల జర్మినేషన్ కొంచెం లైట్గా తక్కువ అనిపించింది. దాని గురించి సీడ్ ఇచ్చినందుకు నేను అడిగాను. అడిగి ఇట్లా ఏందన్నా అంటే వీటిలో విత్తనాల పర్సెంట్ కూడా ఎక్కువ ఉంటుంది, జర్మినేషన్ దానికి పోల్చుకుంటే సమానంగా ఉంటుంది అన్న, నీకు ఏం కాదు, ఈ సీడ్ సార్ ట్రై చేయి నువ్వు ఖచ్చితంగా, నీకు బెటర్ రిజల్ట్ ఉంటుందని చెప్పేసి చెప్పాడు.
ఓకే.
చెప్తే నీ పది వాళ్ళు అదే చెప్తారు మాట మనకి ఈ సీడ్ కొనడానికి అని చెప్పి నేను లైట్ తీసుకున్నా, అంత పెద్దగా పట్టించుకోలేదు. క్రాప్ చూసిన తర్వాత బెటర్ అనిపించింది, బాగుంది.
ఓకే, మొత్తానికి ఈ Sujana 5577 వల్ల మీకు ఓకే అనిపిస్తుందా? బెటర్ అనిపిస్తుంది ఇది?
ఓకే, 100% దొరికింది. నేనైతే నేను సాటిస్ఫై.
మామూలుగా అయితే ఇది ఇప్పుడు ఎన్ని ఫీట్ల వరకు ఉంటుంది అందాజ చూసుకున్నట్లయితే ప్రజెంట్ క్రాప్?
4 ఉంటుంది అన్న, 4 ఉంటుంది.
4 మాక్సిమం ఉంటుంది. చెట్టుకు మాక్సిమం ఎన్ని కాయల వరకు మీరు అంచనా వేయచ్చు ఇది?
ప్రెజెంట్ ఉన్న కాయ వరకు అయితే 2 kg వేసుకోవచ్చు అన్న, 2 kgs అలా వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవచ్చు.
2 kgs వరకు.
అంటే ఫస్ట్ కాపు 2 kgs వేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇది
2 kg above కానీ తక్కువ అయితే ఉండదు.
అంటే ఎలాంటి రకాలు అనేది తట్టుకుంటుంది మాక్సిమం? ఇప్పుడు చాలా రకాలుగా మనం ఒక తుఫాను నుంచి కూడా బయటపడ్డాము. అదేవిధంగా మొన్నటికి మొన్న 4 రోజుల కిందట కూడా వర్షం పడ్డది. సో ఎలా ఉంది పరిస్థితి?
ప్రజెంట్ పర్సెంట్ అయితే ఇప్పుడు ప్రతి తోటలో చూసినా ఈ వాన వాతావరణానికి నల్లి ఎక్కువ అటాక్ బాగా ఇబ్బందిగా ఉంది. కాకపోతే దీంట్లో తక్కువ నల్లి పర్సెంటేజ్, నల్లి పర్సెంట్
నల్లి ప్రభావం అయితే ఇప్పుడు ఎలాంటి పరిస్థితి లేదు కదా, తక్కువనే ఉందా?
లేదు, తక్కువ లేదు, మ్యాక్సిమం తక్కువే. దీంతో పాటు పక్కన ఇంకో సీడ్ చూపించా కదా, దాంట్లో విపరీతంగా చూసారు, మీరే చూసారు కదా,
ప్రజెంట్ అయితే ఇప్పుడు దీంట్లోనైతే ఎలాంటి త్రిప్స్ అయితే కనబడట్లేదు.
కనపడలేదు, ఏదో ఒకట్లా ఏదో ఏడొకటి కనపడుద్ది అంతే.
ఎక్కడో ఒకటి కామన్గా ఉంటుంది. మీరు రీసెంట్ గా ఎలాంటి మందులు స్ప్రే చేశారు ప్రజెంట్?
రీసెంట్గా అంటే డెలికేట్ ట్రేసర్ చేసాను, అంతకు మించి ఏం చేయలేదు. అంతకుముందు అంటే కొంచెం కొమ్మ కుళ్ళు కానీ ఫంగిసైడ్స్ చేసాను అనమాట.
కొమ్మకూళ్ళు అదేవిధంగా ఎలాంటి ఏమైనా సమస్యలు ఉన్నాయా మీ చేనులో?
కొమ్మ కుళ్ళు అంటే వాతావరణం బట్టి అది ఏ సీడ్కైనా వచ్చింది. కాకపోతే ఏంటంటే కొంచెం దీనికి తక్కువ అనిపించింది, తక్కువ ఉంది, తక్కువ ఉంది, తట్టుకుంది కూడా.
తట్టుకుందా కొమ్మకూళ్ళు? ఓకే. మాక్సిమం పోయినసారి పోలిస్తే ఈసారి ఎన్ని క్వింటాల దిగుబడి వస్తుందని మీరు కొంచెం ఒక ప్లాన్ మీద ఉన్నారు, అంచనా వేస్తున్నారు?
ఇప్పుడున్న కాపు వరకు అయితే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకపోయినా కానీ అయితే 25 దాకా ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఇప్పుడున్న వరకు అయితే. ఇప్పటి వరకు అయితే సెకండ్ స్టెప్ ఉంటుంది, ఇంకో సెకండ్ స్టెప్ కూడా ఇంకా కాలేదు, అది క్రాప్ సెట్ అయితే దాని గురించి చెప్పలేము మనం.
ఇప్పటి వరకు అయితే పెరిగే అయితే అవకాశం అయితే పక్కా ఉంటది.
ప్రజెంట్ ఉన్న వరకు అయితే అది 25 వరకు ఎక్స్పెక్ట్ చేస్తాం.
ఓకే. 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 మామూలుగా పీకింగ్ ఇప్పుడు మనకు సంక్రాంతి వరకు తీసే అవకాశం ఉంటుందా? ఫస్ట్ మొదటి పీకింగ్
చేయాలన్న ఒక 10 days చేయాలి.
చేంజ్ చేస్తాం. ఓకే. ఓకే. మామూలుగా అయితే మీరు న్యూట్రియన్స్ తో పాటు మంచి పెద్ద మందులు అయితే కొడుతూ ఉన్నారు.
కంపెనీ మందులు వాడతాం అన్న.
ఫైనల్గా అంటే ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం మీ చేను బట్టి, ఈ రకాన్ని బట్టి మీరు రైతులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇదైతే వేసుకోదగ్గ సీడ్ అనమాట అన్న. ఎందుకంటే ప్రతి రైతు ఏమంటారంటే ఇప్పుడు నేనైతే ఇంకొకరికి ఏదంటారు, ఇంకొకరికి వేసుకో అని చెప్పడం తప్ప మనం చేసేది, ఎందుకంటే ఉన్నది షాప్ కనపడుతూనే ఉంది అందరికి సీడు.
అవునవును. అంటే మంచిగా ఉంటేనే మనం మిగతా రైతులకు చెప్తే వాళ్ళు కూడా
చెప్తాం కదా, ఈ సీడ్ అయితే కాపాడుతుంది. ఇది చాలా మంది చూసి వెళ్ళారు కూడా మా దగ్గరకు వచ్చి, మా చుట్టుపక్కల ఇక్కడ చేలు వాళ్ళు కూడా చుట్టుపక్కల చేను కూడా చాలా మంది వచ్చారు, చూశారు, దీని ఫీల్డ్ బాగుందని చెప్పి మంచిగా ఉంది అని చెప్పి చాలా మంది చెప్పిన వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
ఓకే అండి. ఒకసారి అమ్మగారు ఉన్నారు, అమ్మగారి యొక్క ఫీడ్బ్యాక్ కూడా తెలుసుకుందాం. అమ్మ నమస్కారం అమ్మ. ప్రజెంట్ మీరు Sujana 5577 రకాన్ని సాగు చేస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది అమ్మా ఇది మొదటి అంతకు ముందుతో పోలిస్తే ఇప్పుడున్న రకానికి?
ఈ సంవత్సరం బాగానే ఉందండి విత్తనం. ఈ ఏడే వేసినాం దీన్ని, మంచిగా ఉంది.
ఓకే. అంటే పోయినసారి పోలిస్తే మిగతా రకాలు యశస్విని అది ఇది స్టార్ట్ చేశారు.
వేసినాం కానీ నేడు దిగుబడి మంచిగా రాలేదు.
పోయినసారి ఎంత తీసారమ్మా మొత్తం పేరు మీద?
మంచిగా పోయినసారి అంతా తాళైంది, మంచిగా రాలే దిగుబడి.
ఓకే ఓకే. అంటే ఇప్పటివరకు అయితే
నల్లి వచ్చింది, నల్లి పడదు బాగా నేడు. ఈ ఏడు పర్వాలేదు, మంచిగా.
మామూలుగా మీరు అంతకుముందు రకాలతో పోలిస్తే ఇది ఇలాంటి రోగాలను తట్టుకునేది ఎట్లా ఉంది కాపు?
ఇది నల్లి కూడా తక్కువ, కొమ్మ కులుడు తక్కువ, అంత బాగానే ఉంది ఇది విత్తనం.
ఇప్పుడు మాక్సిమం ఎంత తీసే అవకాశం ఉంటుంది దిగుబడి లాస్ట్ వరకు?
అంటే మాకు ఆడవాళ్ళకి బాబు చెప్పిందిగా.
ఓకే. ఓకే, మొత్తానికి అయితే ప్రజెంట్ ఈ కాపు వరకు అయితే 25 క్వింటాలు తీసుకున్నాను.
అదే
ఈ రకం వల్లనైతే మీకు ఓకేనా?
ఈ వారంలో ఏరిద్దాం అనుకున్నాం, ఏరియాలి. మంచిగా ఉంది కాపు.
ఓకే. మిగతా రైతులకు ఏమని చెప్పొచ్చా మీ రకం గురించి?
ఇది వేసుకుంటే మంచిగా ఉంటుంది, కొంచెం పెద్ద చేసుకోవాలి, పర్వాలేదు బాగానే ఉంటుంది.
ఓకే.
చిన్న ఉత్సవాలు ఏవైతే తోటకు అమ్ముకోవడం వల్ల కాయ అనేది కొంచెం పాసిపోయే అవకాశాలు ఉంటాయి.
ఇగో ఇట్లా బాగా ఇబ్బందిగా ఉంది, పాసిపోతుంది ఆకు.
కొంచెం పెద్దగా చేసుకుంటే ఇంకా బెటర్, చెట్టు అనేది ఇంకా పెద్ద కావడానికి అవకాశం.
గాలి మంచి గాలి కాడ మంచిగా ఉంది చెట్టు, కాయ మంచిగా పండింది.
ఓకే ఓకే, అది చూస్తామన్నా మనం. ఓకే, మొత్తానికైతే ఈ రకం సాగు చేయడం వల్ల సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
మంచిగా ఉంది.
ఓకే. ఈ రకాన్ని సాగు చేస్తున్నటువంటి మీరు మిగతా రైతులకు అంటే మీతోటి రైతులకు ఎలాంటి మీరు సలహాలు సూచనలు అందజేస్తారన్న?
అన్న నేను చెప్పేది ఒకటే అన్న, ఏంటంటే చిన్న అచ్చు పెట్టుకోవడం వల్ల నేను తెలియదు ఫస్ట్ ఇంత హెవీగా వస్తుందని తెలియదు నాకు ఫస్ట్. అందుకే నేను చిన్న అచ్చు పెట్టుకున్నాను అనమాట. చిన్న అచ్చు పెట్టుకోవడం వల్ల ఏమైందంటే నాకు కొంచెం అందులో మందు కొట్టాలన్నా సరే కాయ కింద ఇది కావడం అనేది చాలా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి నాకు తెలియదు. నెక్స్ట్ ఇయర్ ఏంటంటే ఇదే సీన్ నేను పెద్ద అచ్చు పెట్టుకున్న ఒక 35, 32 కానీ 34 అట్లా పెద్ద అచ్చు పెట్టుకుందామని నా ఆలోచన అన్న.
ఓకే ఓకే.
ఎందుకంటే చెట్టు అనేది కొద్దిగా పెద్దగా వచ్చేసి కాయ అనేది మంచిగా నీట్గా ఉంటుంది, తాలుగా కాకుండా పర్సెంట్ తగ్గిద్ది అనమాట.
Okay, సూపర్ సూపర్ అన్న.
నా ఐడియా అది.
నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే రకంగా సాగు చేయడానికి అయితే మీరు సుముఖంగా ఉన్నారా?
మొత్తం ఇదే చేస్తాను అన్న, 6 ఎకరాలు వేద్దాం అనుకున్నాను.
6 ఎకరాలు. ఓ సూపర్ సూపర్ అన్న. ఓకే అన్న, thank you. మీరు అనుకున్నటువంటి ఆశించిన దిగుబడి రావాలని కూడా మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నామన్న. మీ సమయాన్ని మాకు ఇచ్చినందుకు, అదేవిధంగా రైతులకు ఈ యొక్క Sujana 5577 రకానికి సంబంధించి ఫీడ్బ్యాక్ తెలియజేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు అన్న.
సుజన,
Thank you అన్న.
thank you.
మనతో పాటు అంటే వేణు అన్నతోటి వర్క్ చేసేటువంటి వాళ్ళ ఫీల్డ్ లో వర్క్ చేసినటువంటి పాలేరు అన్న గారు ఉన్నారు. అన్న నమస్తేనే.
నమస్తే.
ఓకే, మీరు మామూలుగా ఇప్పుడు అన్నతోటే మీరు వర్క్ చేస్తూ ఉంటారు ఇక్కడ, ఎట్లా ఉంది ఇక్కడ ఈ Sujana 5577?
చేస్తాం. 77 ఈ సుజన మంచిగా ఉందండి, మస్తు ఉంది. ఇప్పుడు 7 వరకు నచ్చింది తోట. ఇంతకుముందు బాగాలే. ఇప్పుడు వరకు పెద్ద అచ్చు పెట్టినాం కాబట్టి కొమ్మ కుళ్ళుడైనా పురుగైనా కష అది ఇది మన వాతావరణం చూసి బాగుంటుంది. ఇది తోట వరకు మంచిగా ఉంది. ఇంతకుముందు తోటలో పనికి రాలే. ఇప్పుడు మంచిగా తోట చూసినా కాయ చూసినా నిగనాలాడుతుంది, చెట్టు నీట్గా ఉంది, బాగుంటుంది.
ఓకే, మొన్నటికి మొన్న 2 రోజుల కిందట కూడా వర్షాలు చిన్న చిన్న జల్లు జల్లులు వచ్చాయి. అప్పటికి ఏమన్నా?
ఏమి చేప రాలేదు స్వామి, రాలే, మంచిగా ఉంది. ఇప్పుడు వరకు అయితే మంచిగా ఉంది.
ఓకే.
అవతల నల్లి గిల్లి పడ్డా కూడా ఇది విత్తనానికి పడలే. బాగు దీనికి నల్లి ఏం పడలే, మస్తు ఉంది.
దీనికైతే ఏం నల్లి లేదా? ఓకే ఓకే.
ఇప్పటి వరకు బాగుంది దీని వరకు.
వచ్చిన పూత అంతా మనకి కాయ అవుతుందా?
అవుతుంది, అంతా అవుతుంది. చిన్న పూత కూడా ఏదైనా మంచిగా పురుగు గిరుగు అలాంటిది ఏమి లేకోకుండా నీట్గా ఉంది ఇప్పటి వరకు. దీని వరకు రంగు కూడా బాగుంది, రంగు మంచిగా ఉంది, నీట్గా ఉంది.
కాయ రంగు గింజల
పచ్చికాయనా ఇప్పుడు కింద పడ్డ కాయ కూడా కింద రాలికోకుండా ఉంటుంది. బాగుంది.
మామూలుగా ఎన్ని ఉండవచ్చు అందాదా?
దీనికి బాగానే ఉంటాయి కాయలు, ఒక 200 దాకా ఉంటాయి అంతే.
200 ఉంటాయి. ఓకే ఓకే. అంటే మునుపటితో పోలిస్తే ఇప్పటికి ఈ రకాన్ని Sujana 5577 ఓకేనా?
ఓకే సార్, బాగుంది.
ఓకే ఓకే. అంటే మిగతా రైతులకు ఇది వేసుకోవడానికి వీలు ఉంటుందా?
బాగుంది. ఇది వేసుకోవటం మంచిది, గొప్ప వాళ్ళకి. ఇది వేసుకోవాలంటే బాగుంటుంది వాళ్ళకి. ఈ విత్తనాన్ని అందరికీ చెప్తే బాగుంటుంది. అందరూ రైతులందరూ మన కాడికి వస్తారు.
Okay
ప్యాకెట్లు మీ దగ్గర తీసుకుంటారు, మీరు కూడా చూసేయచ్చు అక్కడ. విత్తనం మంచిది ఇది.
okay, thank you thank you.
బాగుంటుంది.
రైతు సోదరులారా, రైతు చెప్పినటువంటి ఫీడ్బ్యాక్ ఏంటిదంటే ఈ యొక్క ఎడాన్ని దూరం దూరం పెట్టుకోవడం వల్ల కూడా కాపు మంచిగా వస్తుంది, పట్టకమ్మి ఎలాంటి ఇబ్బందులు రాకుండా కాయమచ్చ రాకుండా కూడా ఉండేందుకు కూడా ఆస్కారం ఉంటుందని కూడా రైతులు చెప్తున్నారు. ఈ యొక్క Sujana 5577 రకాన్ని సాగు చేయడం వల్ల కూడా మొత్తానికైతే బాగానే ఉంది. మునుపటి దానికన్నా కూడా ఇప్పటికీ మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉందని కూడా రైతు వేణుగారి మాటలు అయితే చెప్పడం జరిగింది. రైతు యొక్క ఫీడ్బ్యాక్ ను కంపల్సరీగా తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్న విషయంతో అన్నతోటి మాట్లాడించడం జరిగింది. తప్పకుండా ఈ యొక్క సబ్జెక్టు మీకు అందరికీ కూడా అర్థమైందని ఆశిస్తున్నాము. తప్పకుండా మరిన్ని మంచి వీడియోస్ కోసం మన Evusam TV YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.